Hello everyone, welcome back to my channel Anukya Santosh. ఈ వీడియో హైలైట్స్ చూసాను అర్థమైపోయింది కదా వరలక్ష్మి వ్రతం గురించి అనమాట. సో లాస్ట్ వీకే చేద్దాం అనుకున్నా నేను, కానీ నాకు కుదరక ఇంకా ఈ వీక్ చేసుకున్నా. దానికి వరలక్ష్మి వ్రతం ముందు రోజు నేను ఏం చేస్తా అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. సో ఫస్ట్ అయితే ఇట్లా టూ బిందెలు తీసుకున్నా, ఒకటి కింద కొంచెం పెద్దది అండ్ పైన కొంచెం నార్మల్ సైజ్ అనమాట. కానీ ఇక్కడ మాకు కొబ్బరికాయ దాంట్లో సరిపోదు అని చెప్పేసి, అంత పెద్ద కొబ్బరికాయ దొరకదు కదా అని చెప్పేసి మళ్ళీ ఇంకొకటి కూడా చిన్నది ఇప్పుడు ఉంది కదా చూపిస్తున్నా మీకు, అది తీసుకొని ఇంకా పెట్టాము. సో కింద మంచిగా కొంచెం వెయిట్ ఉంటే స్టేబుల్గా ఉంటుంది అని చెప్పేసి రెండిట్లో కూడా మంచిగా బియ్యం పోసుకొని పెట్టుకున్నాము. అండ్ ఇక్కడ ప్లాస్టర్ తీసుకున్నాము, బ్రౌన్ ప్లాస్టర్. బ్రౌన్ ప్లాస్టర్ తీసుకొని మంచిగా గట్టిగా చుట్టేసినాము. సో దానివల్ల అది అస్సలు కదలలేదు. అంటే కొంచెం భయం ఉండే ఏమన్నా కదులుతుందేమో, లూజ్ లూజ్ ఉంది కదా కొంచెం కదులుతుందేమో అనుకున్నా, కానీ అస్సలు కదలలేదు. ఇంకా మంచిగా టూ త్రీ టైమ్స్ ఇట్లా రౌండ్గా చుట్టేసినాక ఇంకా పైన కూడా ఈ చిన్నది పెట్టేసి, అదే చిన్న సర్వ పెట్టేసి మంచిగా టూ త్రీ టైమ్స్ దీన్ని కూడా ప్లాస్టర్ వేసేసి టైట్గా ఫిక్స్ చేసేసాము. సో అమ్మవారి బేస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి శారీ కట్టియాలి. ఇంకా ఇంకా దీనికే నేను స్టిక్స్ కూడా పెట్టేసుకున్నా, అదే పూలదండలు వేయడానికి అండ్ హ్యాండ్స్ కూడా పెట్టాలి కదా మనము. సో దానికోసము ఇట్లా స్టిక్స్ తీసుకున్నా, తీసుకొని కొంచెం మంచి స్టిక్సే తీసుకొని సుత్తిల తాడు అంటారు కదా దాంతో మంచిగా టై చేసేసినాం మనం అనమాట. సో ఇదంతా ప్రాసెస్ కూడా నాకు సంతోష్ హెల్ప్ చేసిండు, ఎందుకంటే నాకు ఆ టైయింగ్ ఇట్లా కొంచెం అంత పర్ఫెక్ట్గా రాకపోతుండే. సో ఇంకా ఇదంతా కూడా సంతోష్ మంచిగా టై చేసి ఇచ్చేసేసరికి మంచిగా గట్టిగా ఉండే అనమాట. పూలదండ వేసిన, శారీ కట్టిన, అన్నీ కట్టినా కానీ అసలు ఇంత కూడా కదిలినట్టు అనిపించలేదు, అంత స్టిఫ్గా వచ్చినుండే. ఇంకా సో నేనైతే ఇది ఫస్ట్ టైం, అంటే వరలక్ష్మి వ్రతం చేసుకోవడమే ఫస్ట్ టైం, మ్యారేజ్ అయిన ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే ఫస్ట్ టైం అనమాట. అండ్ ఇంకా ఫస్ట్ టైమే ఇలా పెద్ద చేసుకోవడం అనేది మస్తు మంచిగా అనిపించిండే నాకు. నేను ఒకటి హ్యాండ్స్ కోసం పెట్టిన ఇక్కడ, ఇప్పుడు ఫస్ట్ పెట్టాను కదా, ఇది హ్యాండ్స్ కోసం పెట్టిన. అండ్ ఇంకొక స్టిక్ వచ్చేసి పైన పూలదండ కోసం, అంటే పూలదండ అట్లాంటివి వేస్తాం కదా అని చెప్పేసి పైన దానికోసం చిన్న సరువు ఉంది కదా, కరెక్ట్ ఏమంటారు కొబ్బరికాయ పెట్టే ప్లేస్లో ఇంకొకటి కట్టిన. అది కొంచెం చిన్న సైజ్ తీసుకున్నా, ఇది కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నా. అమ్మవారు అయితే సూపర్గా రెడీ చేసి సూపర్గా వచ్చింది. అంటే మంచిగా కుదిరిందనమాట. నేను ఎట్లా అనుకున్నానో అట్లా. శారీ డ్రేపింగే కొంచెం భయమైన ఉండే, కానీ మంచిగా వచ్చినుండే ఫైనల్ లుక్ అయితే. ఇంకా రెండు స్టిక్స్ కూడా మంచిగా సెట్ చేసుకున్నాక ఇట్లా ప్లాంక్స్ తీసుకున్నా నేను. ఇది సంతోష్ వర్క్ టేబుల్ అనమాట. ఇంకా ఈ టూ ప్లాంక్స్ నాకు కరెక్ట్ సైజ్ ఉన్నాయని చెప్పేసి అనుకున్నాము. ఇంకా ఫస్ట్ మేము ఈ బ్రిక్స్తో ట్రై చేద్దాం అనుకున్నాము, కానీ ఒక డౌట్ ఉండే ఆగుతుందో లేదో, అండ్ హైట్ కూడా మరీ చిన్నగా అయిపోతుంది అనిపించింది. అండ్ బ్రిక్స్ పెట్టడం వల్ల ముంగట్ల ఈ ప్లాంక్స్ కొంచెం విడత ఎక్కువ ఉన్నాయి కదా, సో ముంగట్ల కొంచెం ఏమన్నా వెయిట్ పెట్టినా ఇట్లా కింద జరుగుతుంది అని చెప్పేసి ఆలోచించినాము. ఫస్ట్ టూతో పెట్టినా కానీ త్రీతో పెట్టినా కానీ మాకు హైట్ సెట్ కావాలనిపించలే. అంటే టూ స్టెప్స్ అనుకున్నాం కదా, సో ఫస్ట్ ఇదే చిన్నగా వస్తే ఇంకా నెక్స్ట్ ఇంకా చిన్నగా వస్తుంది అని చెప్పేసి లే చూస్తున్నాం ఇక్కడ. అండ్ ఇది పెట్టి చూస్తే కొంచెం అమ్మవారు ఫ్రంట్ పెడితేనే కరెక్ట్ కదా, సో బ్రిక్స్తోని ఆగట్లేదు. ఇంకా శారీ పూలదండ అన్నీ వేసేసరికి ఇంకా వెయిట్ ఎక్కువ అవుతుంది కదా, మళ్ళీ ప్లాంక్ గిట్ట ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాము. సో అండ్ ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే హైట్ సరిపోదు. ఇక్కడ హైట్ చిన్న ఉంది కదా, మళ్ళీ ఇంకా చిన్న అవుతుంది అని చెప్పేసి ఈ టేబుల్, అదే టేబుల్ ఉంది కదా ఈ చిన్నది, అది తీసుకొచ్చి ఇది పెట్టి దాని మీద ప్లాంక్ పెడదాం, హైట్ కరెక్ట్ సరిపోతుంది అనుకున్నాము. ఎందుకంటే మళ్ళీ ఇది ఒక్కటే సింగిల్ పెడితే స్టెప్ కరెక్ట్ రాదు కదా, ఇది జస్ట్ స్టూల్ లాగా అయిపోతుంది అండ్ ఇంకొకటి పెద్ద అయిపోతుంది అని చెప్పేసి దీని మీద ఇప్పుడు బ్రిక్స్ మీద పెట్టిన ప్లాంక్ని పెట్టామన్నమాట. ఇది తీసు ఇదైతే ఫస్ట్ ఫిక్స్ చేసేసుకొని అండ్ నెక్స్ట్ దీని మీద ఆ ప్లాంక్ పెట్టాము. సో ఇట్లా అనమాట. ఫస్ట్ స్టూల్ పెట్టేసి దాని మీద ఈ ప్లాంక్ పెట్టేసాము. ఒకటి ఏంటంటే ఇట్లా సైడ్కి ఎక్కువ వెయిట్ పెట్టకుండా కరెక్ట్ స్టూల్ మీదనే అమ్మవారిని కూర్చోబెడదామని చెప్పేసి మిడిల్లో చూసుకుంటున్నాము. సో ఇది పర్ఫెక్ట్ అనమాట. ఇక అమ్మవారు కూర్చునే స్టెప్ మంచిగా పర్ఫెక్ట్ అయిపోయింది. అండ్ కింద టూ టూ బ్రిక్స్ పెట్టేసి, అంటే టూ టూ బ్రిక్స్ పెట్టేసి ఇంకా ఈ ప్లాంక్ పెట్టేసాము. సో కరెక్ట్ హైట్ సరిపోయింది, టూ స్టెప్స్ వచ్చేసాయి నీట్గా. అండ్ కూర్చున్నా కానీ అమ్మవారు పాదాలు గిట్ట అందేటట్టే పెట్టుకున్నారు అనమాట, మరీ హైట్ పెట్టుకొని అట్లా ఏం చేసుకోలేదు. సో ఈ కింద స్టెప్ మీద కలశం అలాంటివి పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అభిషేకం చేసినాక అమ్మవారు అమ్మవారు అయ్యవారు గిట్ట విగ్రహాలు పెట్టుకోవచ్చు అని చెప్పేసి కింద స్టెప్ కొంచెం గట్టిగానే చేసాము. అండ్ ఈ క్లాత్స్ అయితే నేను శంకర్పల్లిలో తీసుకున్నాను, అదే నార్మల్ షాల్వాస్ ఉంటాయి కదా అట్లాంటివి అనమాట. దీనికి నేను అనుకునే తీసుకున్నా, మధ్యలో ఇట్లా రెడ్ కలర్ వచ్చి అటు ఇటు రై సైడ్స్కి గ్రీన్ కలర్ రావాలి అని చెప్పేసి. సో ఫస్ట్ గ్రీన్ కలర్ వేసేసా రెండు. ఈ శాల్వా ప్రైస్ వచ్చేసి ఒక్కటి హండ్రెడ్ రూపీస్ పడ్డది అండ్ మూడు కలిపి త్రీ హండ్రెడ్. ఫస్ట్ అయితే ఇట్లా టూ సైడ్స్ అంటే మనకి సైడ్స్ కూడా కవర్ కావాలని చెప్పేసి రెండు నీట్గా పరుచుకున్నాను అనమాట. అక్కడిక్కడ ఏం కనిపించకుండా నీట్గా పరుచుకొని ఇంకా పిన్స్ ఇక్కడ మెయిన్గా మనకి శారీ డ్రేపింగ్ అయినా దేనికైనా పిన్స్ అండ్ ఇంకొకటి సేఫ్టీ పిన్స్ కావాలి. సో ఫస్ట్ అయితే ఇక్కడ గ్రీన్ కలర్ది వేసేసా నీట్గా. వేసినాక ఇంకా రెడ్ కలర్ది ఫోల్డ్ చేసా, టూ సైడ్స్ ఇట్లా ఫోల్డ్ చేసి మధ్యలో వేసా. కరెక్ట్ అమ్మవారు కూర్చుంటే అమ్మవారి నుంచి ఇట్లా ఉండాలి అని చెప్పేసి ఇది వేసేసా. అమ్మవారు కలశం అంతా కూడా ఈ రెడ్ రెడ్ క్లాత్లో ఉండాలి అని చెప్పేసి కరెక్ట్ ఇది వేసేసి ఈ రెడ్ క్లాత్కి గ్రీన్ క్లాత్కి ఇట్లా బా బాబీ పిన్స్ పెట్టేసా మంచిగా. ఇది ఇంకా నీట్గా సెట్ చేసుకున్నా, ఎందుకంటే మళ్ళీ అమ్మవారిని కూర్చోబెట్టిన క్లాత్ జరగొద్దు అండ్ మళ్ళీ మళ్ళీ తీసేది కాదు కదా. సో కంప్లీట్ పూజ అయిపోయి తీసే వరకు కూడా ఇలానే మంచిగా సేఫ్టీగా ఉండాలి అని చెప్పేసి నీట్గా పెట్టా అనమాట. ఇంకా నీట్గా సెట్ చేసుకున్నాక ఈ బాబీ పిన్స్తోని నీట్గా రెడ్ కలర్ క్లాత్ అస్సలు జరగకుండా మిడిల్లోనే ఉండాలి కదా, సో జరగకుండా పిన్స్తో సెక్యూర్ చేసేస్తా దాన్ని కంప్లీట్గా. కొన్ని అంటే పిన్స్ కుచ్చుకోకుండా లోపలికనే పెట్టేసిన అనమాట. ఇంకా నాకు ఈడ ఏంది అంటే రిషబ్ అస్సలు సతాయించలేడు, మంచిగా వాని పని వాడు చేసుకుండు, నన్ను ఇక అస్సలు సతాయించలేడు. అదొక ప్లస్ పాయింట్ అయిపోయింది నాకు. అండ్ ఇక్కడ మనం రెడీ చేసుకున్నాం కదా అదే సర్వల బిందెలతోని అవి పెట్టేసా. నాకు కరెక్ట్ మిడిల్లో అని చెప్పా కదా, అట్లా మిడిల్లో పెట్టేసిన. అండ్ ఇంకొకటి ఇక్కడ చీర, నాకైతే చీర ఎంత నచ్చిందంటే అమ్మవారికి కొనేటప్పుడు అంటే చాలా షాప్స్ వెతికినా మంచి చీరల కోసం, కానీ ఎక్కడ దొరకలే. ఇంకా మదీనాగూడలో చిల్లపల్లిలో సడన్గా వెళ్ళి ఇంకా నేను కట్టుకున్న శారీ అండ్ ఈ శారీ కూడా నాకు ఇది చూడంగానే అమ్మవారు ఫస్ట్ గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో చాలా ట్రై చేసిన కానీ దొరకలేదు. ఇంకా ఇది చూడంగానే ఎందుకో నాకు ఆ బార్డర్ ఆ రెడ్ కలర్ కూడా మస్తు నచ్చినుండే, ఇంకా అమ్మవారికి ఇదే కడతా అని చెప్పేసి మంచిగా అనిపించి తీసుకున్నా. ఈ శారీ వచ్చేసి అరౌండ్ ఫోర్ థౌజండ్ చేంజ్ అట్లా పడింది. ఒకటి ఏంది అంటే మంచి శారీ తీసుకోవాలి అమ్మవారికి అన్న దాంతోనే తీసుకున్నాను అనమాట ఈ శారీ. నా శారీ వచ్చేసి five thousand nine ninety nine ఎంతో పడ్డది. సో నా శారీ నెక్స్ట్ వ్లాగ్లో చూడండి మీరు, వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకున్న శారీ అనమాట. అండ్ ఇది వచ్చేసి నేను ఫస్ట్ కింద ట్రై చేసా శారీ ప్లీట్స్ పెట్టడానికి, కానీ నాకు రాలేదనమాట, అంటే సెట్ అవ్వట్లేదు. సో ఇట్లా కాదని చెప్పేసి ఇంకా నుంచొని నార్మల్గా మనం శారీ ప్లీట్స్ ఎట్లా పెట్టుకుంటాం అట్లా పెట్టేసుకున్నా, ఎంత కావాలో అంతవరకు. అంటే కొంగు ఉంటుంది కదా అదే రెడ్ కలర్ది, అది కాకుండా కొంచెం వదిలేసిన అనమాట.
కొంచెం అంత వదిలేసి ఇంకా అంతవరకే నేను ప్లీట్స్ పెట్టుకున్నా. ఫస్ట్ ఇక్కడ ప్లీట్స్ నీట్గా పైన నీట్గా సెట్ చేసుకున్నాను, ఎందుకంటే మనం కట్టేది టూ స్టెప్ లేయర్ కదా శారీ. సో పైన ప్లీట్స్ కూడా మనకి నీట్గా సెట్ కావాలన్నమాట. సో నీట్గా సెట్ చేసేసుకొని అది ఎంత సైజ్ కావాలో అంత సైజులో నీట్గా సెట్ చేసుకొని మనం క్లిప్స్ ఉంటాయి కదా, ఆ క్లిప్స్ పెట్టేసిన మంచిగా. అదే బట్టలకు పెడతాం కదా క్లిప్స్, ఆ క్లిప్స్ అయితే మంచిగా టైట్గా సెక్యూర్ ఉంటాయి. సో అది పెట్టేసి నెక్స్ట్ కింద కూడా పైన ప్లీట్స్ తగ్గట్టు కింద ప్లీట్స్ కూడా నీట్గా ఇట్లా ఐరన్ చేసినట్టు తీసుకున్నా. ఒకటి ఏంటంటే స్టిఫ్ శారీ అట్లాంటివి అయితే కొంచెం కష్టం అవుతుంది. కొంచెం ఇట్లా మంచిగా మనకి ఫ్లెక్సిబుల్ ఉన్న శారీ, ఇట్లా ఏలతోని స్టిఫ్ చేసుకునే శారీ అయితే కొంచెం బెటర్ అనమాట. సో ఇట్లా నీట్గా ఇట్లా ప్లీట్స్ అన్నీ కూడా ఇట్లా కూర్చొని నీట్గా సెట్ చేసుకున్నా. సెట్ చేసుకున్నాక ఇప్పుడు ఇది ఉంటుంది కదా, ఇది అమ్మవారి చుట్టూ పెట్టాలన్నమాట. ఇట్లా మీకు వీడియోలో చూపిస్తా. ఇక్కడ కూడా ఒక క్లిప్ పెట్టేసుకోండి. సో ప్లీట్స్ అస్సలు జరగవన్నమాట క్లిప్స్ పెట్టడం వల్ల. సో ఇట్లా అనమాట. కొంగు సైడ్ మనం సేమ్ శారీ కొంగు ఎట్లా కట్టుకుంటాం అదే అనమాట. కొంగు సైడ్ ఇక్కడ పెట్టేసి ఇది ఇక్కడ పెట్టేసి మనం హైట్ చూసుకోవాలి. పైన ప్లీట్స్ ఎంత హైట్ కావాలి మనకి, కింద ప్లీట్స్ ఎంత హైట్ కావాలని చెప్పేసి పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ పెట్టేటప్పుడు వెనుక కూడా నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. వెనకకి ఏ బిందె కూడా కనిపించకుండా నీట్గా సెట్ చేసుకోవాలి. అదే సర్వాలు గిట్ట కనిపించకుండా సెట్ చేసుకొని ఇక్కడ గట్టిగా పెట్టండి పిన్, ఎంతవరకు కుదిరితే అంత గట్టి వరకు సేఫ్టీ పిన్తోని సెక్యూర్ చేయండి. సో that అది అస్సలు ప్లీట్స్ అనేవి జరగవన్నమాట. ఇక్కడ మీరు ఎంత టైట్గా కాంట పెడతారో అంత మంచిగా వస్తాయి ప్లీట్స్, అస్సలు జరగవు. ఒక్క ప్లీట్ని కూడా మిస్ చేసినా ఇంకా శారీ లుక్ రాదనమాట. సో ఇంకా నేను ఫస్ట్ కింద క్లిప్ది తీసేసి ఇంకా ప్లీట్స్ సెట్ చేసుకున్నా. ఫస్ట్ పైది కొంచెం పక్కకు పెట్టేసి కింద నాకు ఎంతవరకు కావాలో అంత ప్లీట్స్ పెట్టేసిన. కింద ప్లీట్స్ సెట్ చేసినాక మీద ప్లీట్స్ తీసిన అనమాట. అండ్ ఫస్ట్ థింగ్ బేసిక్గా పెట్టేసిన ప్లీట్స్, అంటే ఏ సైజ్ కావాలో, అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కావాలో అట్లా బేసిక్గా పెట్టేసి లాస్ట్కి సెట్ చేసిన మళ్ళీ ప్లీట్స్ అన్నీ కూడా. సో నేను ఫస్ట్ టైం కదా, కొంచెం కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్తోనే చేస్తున్నా, అంటే ఎట్లా వస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. సో ఇంకా పైన ప్లీట్స్ కూడా నీట్గా సెట్ చేసుకున్నా. నాకు పైన కింద ప్లీట్స్ బార్డర్ ఉండే మంచిగా సెట్ అయిపోయింది. పైన ప్లీట్స్ కొంచెం సాఫ్ట్ ఫ్యాబ్రిక్ కదా, కొంచెం ఇబ్బంది అయిన ఉండే, కానీ ఇంకా బాబీ పిన్స్ ఉన్నాయి కదా, దాంతో చేసుకుంటూ చేసుకుంటూ పెట్టేసిన. సో దీనికే కొంచెం ఎక్కువ టైం పట్టింది, అంటే అది ఎంత చేసినా నాకు సాటిస్ఫాక్షన్ లాగా అనిపించలే పైన ప్లీట్స్, కానీ ఫైనల్గా అయితే బాగానే వచ్చింది. అండ్ ఇప్పుడు ఈ ప్లీట్స్ పెట్టేసినాక నెక్స్ట్ మనం కొంగు వదిలేసాం కదా, ఈ కొంగు రైట్ సైడ్ అంటే మనకి రైట్ సైడ్, అమ్మవారికి లెఫ్ట్ సైడ్ అనమాట. రైట్ సైడ్ నుంచి ఇట్లా చుట్టూ ఇట్లా తీయాలి, వెనక నుంచి అలా తీసేసి ఇప్పుడు దాన్ని నీట్గా వెనకకు కూడా నీట్గా ఇప్పుడు మనం శారీ కట్టుకుంటే ఎట్లా సెట్ చేస్తాం అట్లా నీట్గా సెట్ చేసుకోవాలి. అండ్ కొంగు వేసేసుకోవాలన్నమాట. కొంగు ఫస్ట్ అంటే కొత్త శారీ కదా, కొంచెం పెట్టడానికి ఇబ్బంది అవుతుంది. సో సంతోష్ హెల్ప్ తీసుకున్నా. ఇంకా అవి కూడా పెట్టుకొని మంచిగా సేఫ్టీ పిన్స్ పెట్టుకొని మంచిగా సెక్యూర్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చేస్తుంటే నీకు వస్తలేదు ఇక్కడదే అని చెప్పేసి అంటుంటే ఇక సంతోష్ నువ్వు చెయ్యి అని చెప్పేసి వదిలేసిన. ఇంకా తర్వాత నేనే తీసుకొని ఇంకా ప్లీట్స్ పెట్టేసిన. ప్లీట్స్ పెట్టేసి ఇంకా ప్లీట్స్ని కూడా ఈ క్లిప్తోనే గట్టిగా పెట్టేసిన. ఈ క్లిప్ పెట్టడం వల్ల ఏంది అంటే ఒక్క ప్లీట్ కూడా జరగలేదనమాట. సో నాకు ఈ క్లిప్స్ బాగా హెల్ప్ అయినాయి అదే సేఫ్టీ పిన్స్ కన్నా. ఇంకా అవి పెట్టేసి అమ్మవారికి సేమ్ మనం కొంగు ఎట్లా వేసుకుంటాం అట్లా అనమాట. కానీ పైనుంచి కాదు, మనం కింద ఒకటి పెట్టాం కదా పెద్ద స్టిక్, దాని మీద నుంచి వేయాలన్నమాట. వేసి ఇంకొకటి ఇక్కడ వి షేప్ అంటే నడుము దగ్గర వి షేప్ రావడానికి కొంగేసి మళ్ళీ దాని వెనక నుంచి ఇట్లా చుట్టినట్టు చేసి మళ్ళీ ఈ కొంగు కిందికెంచి లోపల లోపల నుంచి తీసుకోవాలన్నమాట. సో నడుము దగ్గర ఇట్లా వి షేప్ వస్తుంది అనమాట. సో ఇది అనమాట బేసిక్గా నేను అనుకున్న చీ శారీ అమ్మవారికి ఇలా కట్టాలి అని చెప్పేసి. మనం లేదు అనుకుంటే ఇట్లా నార్మల్ సింగిల్ స్టెప్ లాగా కూడా వేసుకోవచ్చు అమ్మవారికి. అండ్ ప్లీట్స్ దగ్గర కూడా సింగిల్ ప్లీట్లు కూడా పెట్టుకోవచ్చు. నాకు ఇట్లా డబల్ పెట్టాలని ఉండే. అండ్ ఇట్లా డబల్ పెట్టాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా టూ సైడ్స్ బార్డర్ ఉన్నది తెచ్చుకోవాలి. నేను అది నాకు ఐడియా లేకుండే టూ సైడ్స్ బార్డర్ అని. అమ్మవారికి ఈ చీర చూడంగానే అమ్మవారికి బాగుంటుంది అన్న దాంతోనే తీసేసుకున్నా. కానీ ఇది పైన బార్డర్ లేదు కదా, ఓన్లీ కిందనే పెద్ద బార్డర్ వచ్చిండే. కానీ టూ సైడ్స్ ఉన్న బార్డర్ అయితే ఇంకా చాలా బాగా కొడుతుంది. అండ్ ఇక్కడ నీట్గా కొంగు కూడా నీట్గా సెట్ చేసుకున్నా. ఎంత నీట్గా సెట్ చేసి మనం సెట్ చేసే దాంట్లోనే ఉంటుంది అనమాట. కట్టేయడం ఈజీయే, కానీ దాన్ని సెట్ చేయడమే ఇంపార్టెంట్. సో పిన్స్ తీసుకొని దాన్ని నీట్గా ఒక్కొక్క కి ప్లీట్ సెట్ చేసుకుంటూ వస్తున్నా. నాకు ఇక్కడ ఫుల్ ఇక హ్యాపీ అనమాట. నేను అమ్మయ్య మంచిగా అయిపోయింది, అమ్మవారి శారీ సెట్ అయిపోయింది, ఇంకా మంచిగా వచ్చింది. అంటే ఫస్ట్ టైం కదా, భయం ఉంటుంది కదా, వస్తుందో రాదో, కుదురుతుందో లేదో అని చెప్పేసి. కానీ మంచిగా వచ్చేసింది. నేను ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా అమ్మవారికి అదే మొక్కుతున్నా, చీర అసలు మళ్ళీ మళ్ళీ కట్టకుండా ఒక్కటేసారికి సెట్ అయిపోవాలి అని చెప్పేసి అదే మొక్కి స్టార్ట్ చేసిన. అట్లనే అయిపోయింది. నేను తీయడము పెట్టడం అట్లా కాలేదనమాట. ఇంకా ఈ మనం ఇట్లా వి షేప్ పెట్టుకుంటాం కదా, అది కొంచెం వెనకకి అనేస్తే ఇంకా మంచిగా ఉంటుంది అనమాట. సో ఇదనమాట ఫైనల్ లుక్ అమ్మవారికి. అమ్మవారి శారీ డ్రేపింగ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ హ్యాండ్స్ పెట్టాలన్నమాట. సో ఈ హ్యాండ్స్ కాడ కొంచెం కన్ఫ్యూజ్ అయినా ఎట్లా పెట్టాలో అర్థం కాక ఫస్ట్ అయితే హ్యాండ్స్కి టూ హ్యాండ్స్కి కూడా ఇట్లా బ్లౌజ్ అదే శారీకి వచ్చిన బ్లౌజ్ కట్ చేసాం కదా, అదే ఇట్లా బార్డర్ హ్యాండ్స్కి వచ్చేటట్టు పెట్టానమాట. పెట్టేసి ఇట్లా అదే బ్లౌజ్ పెట్టినట్టు పెట్టేసా. అండ్ అది కొంచెం ఇట్లా బ్లౌజ్ అదే రోల్ చేసిందంతా ఇట్లా ఫోల్డ్ చేసి మళ్ళీ కొంచెం చిన్నగా ఫోల్డ్ చేసి పెట్టా అనమాట. ఇంకా నాకు అర్థం కావట్లే అంటే ఇక సంతోష్ కూడా చూస్తుండు హ్యాండ్స్ ఎట్లా పెడితే వస్తుంది అని చెప్పేసి. ఇంకా సంతోష్ అట్లా పెట్టంగా నాకు కూడా ఐడియా వచ్చింది. సో ఇట్లా పెడదాము అని చెప్పేసి నేను కూడా ఇంకా ఆ క్లాత్ని కొంచెం చిన్నగా ఫోల్డ్ చేసిన అనమాట. ఇట్లా హ్యాండ్స్ రోల్ చేసా కదా, అది ఇట్లా ఫోల్డ్ చేసి ఇంకా ఇది కొంచెం ఇట్లా చిన్నగా ఫోల్డ్ చేసేసి మనకు కావాల్సిన సైజులో పెట్టేసి అమ్మవారి చేతులు ఇట్లా పెట్టేసి ఆ క్లాత్ని వెనకకి ఇట్లా పెట్టేసా. అండ్ ఈ హ్యాండ్స్ని కూడా బాబీ పిన్స్తోని గట్టిగా అంటే హ్యాండ్స్ నుంచి శారీకి ఇట్లా కరెక్ట్ ఉండేటట్టు చేతులు కరెక్ట్ వచ్చేటట్టు సెట్ చేసుకున్నా. అండ్ సెట్ చేసుకుంటూ దూరం పోయి చూస్తున్నా అనమాట, కరెక్ట్ ఉందా లేదా, సెట్ అయిందా లేదా అని చెప్పేసి. సో ఒక హ్యాండ్ ఇది ఇక్కడ అసలు కొంగు వేయకముందు సెట్ చేయాల్సింది, కానీ ఇంకా నేను కొంగు వేసాకనే సెట్ చేసిన, ఎందుకంటే చేతులు కొంచెం నేను తీసుకున్న చేతులు చిన్నగా ఉన్నాయన్నమాట. సో ఇంకా కొంగు వేసినాకనే సెట్ చేసిన ఇట్లా అనమాట. ఇంకా సేఫ్టీ పిన్స్తోని నీట్గా సెక్యూర్ చేసేసుకున్నా, మంచిగా వచ్చినాయి. ఇంకా అటు ఇటు చేసి ఫైనల్గా హ్యాండ్స్ కూడా సెట్ చేసేసిన. అండ్ నెక్స్ట్ లెగ్స్ అనమాట. ఇప్పుడు లెగ్స్ని ఒకటేమో రైట్ లెగ్ ఏమో ఇట్లా పైన కూర్చున్నట్టు ఫోల్డ్ చేసి లెఫ్ట్ లెగ్ ఏమో కింద పెట్టినట్టు సెట్ చేద్దాం అనుకున్నా. సో అట్లనే సెట్ చేసేసిన. ఈడ అసలు నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను కూడా మర్చిపోయినా, అందుకే క్యామ్కి అడ్డంగా వచ్చి పెట్టిన లెగ్స్ అదొక్క క్లిప్ తీయలేకపోయినా. అంటే అంత లీనమైపోయినా ఇంకా అమ్మవారికి చేయడంలో. సో ఇంకా లెగ్స్ కూడా నీట్గా లెగ్స్ అయితే పర్ఫెక్ట్గా వచ్చినాయి నేను అనుకున్నట్టే. హ్యాండ్స్ కొంచెం పైన కింద ఉండే కదా, నెక్స్ట్ డే చేసిన అనమాట హ్యాండ్స్. అమ్మవారికి శారీ కట్టియడం అంతా కూడా ముందు రోజు కంప్లీట్ చేసుకున్నా, ఎందుకంటే నెక్స్ట్ డే నాకు ప్రసాదాలు చేయడము అండ్ అమ్మవారికి మిగతా డెకరేషన్ చేయడం అదంతా ఉంటుంది కదా అని చెప్పేసి ముందు రోజే చేసుకున్నా. సో ఇంకా లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా వచ్చినాక ఇది పైన ప్లీట్స్ అంతా సెట్ చేసుకున్నా, చూసుకుంటున్నా అనమాట అంతా ఓకేనా లేకపోతే ఎక్కడైనా తేడా వచ్చిందా అని చూసుకుంటున్నా. ఇంకా అంతా మంచిగా వచ్చింది. ఇంకా నేను బ్యాంగిల్ స్టోర్కి నార్మల్గా ఇట్లా అన్నీ పసుబొట్టుకు కావాల్సిన ఐటమ్స్ అవన్నీ తీసుకున్నప్పుడు కూడా నార్మల్గా బ్యాంగిల్ స్టోర్కి వెళ్ళినప్పుడు అక్కడ నాకు వెళ్ళంగానే ఈ బ్లూ ఇంకా రెడ్ కలర్ బ్యాంగిల్స్ కనిపించినాయి. అవే బేబీ బ్యాంగిల్స్ ఉంటాయి కదా చిన్నపిల్లలకి వేస్తారు, అవి కనిపించినాయి. అండ్ ఇంకొకటి మెటల్ కాకుండా గ్లాస్ అదే మట్టి గాజులు అనమాట. అవి చూడంగానే అనిపించినాయి, అరే అమ్మవారి అమ్మవారి చేతులు చిన్నగా తీసుకున్నా అని చెప్పినా కదా మీకు. సో అదే అనిపించింది, అరే అమ్మవారి చేతులు చిన్నగా తీసుకున్నా కదా ఈ బ్యాంగిల్స్ అయితే కరెక్ట్ సెట్ అవుతాయి అని చెప్పేసి అనుకున్నా. ఇంకా అవి ఒక టూ ప్యాకెట్స్ తెచ్చేసిన, బ్లూ కలర్ ఇంకా రెడ్ కలర్ అవి వేసేసిన. ఇక్కడ అమ్మవారి లెగ్ మంచిగా ఇట్లా కనిపించాలని చెప్పేసి శారీ బార్డర్ ఉంటుంది కదా, శారీ బార్డర్ అమ్మవారి లెగ్ చుట్టూ ఇట్లా చుట్టి పిన్స్ పెట్టిన అనమాట, మీకు కనిపిస్తుంది కదా. సో అట్లా పెట్టేసిన. అండ్ ఇక్కడ కొబ్బరికాయ పెట్టి చూసినాము, కానీ అది చిన్న అయిపోయింది, కొబ్బరికాయ పెద్ద అయిపోయింది. ఇంకా నా దగ్గర ఉన్న ఫోర్ కొబ్బరికాయలు కూడా పెట్టి చూస్తే అన్నీ కూడా కొబ్బరికాయ పెద్ద అయిపోయి ఇంక ఇట్లా కాదు ప్లాస్టర్ వేస్తే నీట్గా సెట్ అయిపోతుంది అని చెప్పేసి ప్లాస్టర్ వేసేసినాము. ఇంకా ఆ ప్లాస్టర్ కూడా మంచిగా వేసేసరికి సెట్ అయిపోయింది.
అండ్ ఇంకా నేను చెప్పినా కదా ఇట్లా బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట, తీసుకున్నా అని, ఇవే అనమాట అవి. అంటే చిన్న పిల్లలకి పసుపు బొట్టు ఇవ్వడానికి కొన్ని తీసుకున్నా, ఇంకా అమ్మవారికి అని చెప్పేసి ఇవి స్పెషల్గా తీసుకున్నా. సో ఇవి మంచిగా కలిపేసిన కాంబినేషన్ రెడ్ అండ్ బ్లూ. ఇంకా అవి కూడా అమ్మవారికి నీట్గా ఎక్కిచ్చేసిన ఒక్కొక్కటి, అంటే ఇట్లా కొన్ని కొన్ని ఎక్కిచ్చేసిన, మంచి చేతి నిండా వచ్చినాయి గాజులు కూడా. మీరు వీడియో హైలైట్స్లో చూస్తుంటే మీకు కనిపిస్తుంది. నీట్గా ఎక్కిచ్చేసిన. వచ్చిన వాళ్ళందరూ కూడా అదే కాంప్లిమెంట్ ఇచ్చారు, అంటే బ్యాంగిల్స్ మంచిగా సెట్ అయినాయి అమ్మవారికి అన్నట్టు. సో ఇంకా బ్యాంగిల్స్ పెట్టేసిన ఇట్లా నీట్గా ఒక్కొక్కటి రైట్ హ్యాండ్కి లెఫ్ట్ హ్యాండ్కి పెట్టేసిన. బ్యాంగిల్స్ ఫేస్ మాత్రం ఇప్పుడు పెట్టిన, మిగతా అన్నీ కూడా నెక్స్ట్ డే మార్నింగే లేచి చేసుకున్నా. నెక్స్ట్ వ్లాగ్ కూడా నేను ఈ టూ త్రీ డేస్లో రిలీజ్ చేస్తా, ఖచ్చితంగా చూడండి. వరలక్ష్మివ్రతం అయితే చాలా బాగా జరిగింది. ఎంత మంచిగా అంటే అంటే ఫస్ట్ టైమే ఇంత పర్ఫెక్ట్గా ఇంత మంచి జరగడం అనేది అసలు నిజంగా అమ్మవారు నాకు ఇచ్చిన బ్లెస్సింగ్స్ అనమాట. ఇంకా పోయిన వీక్ కుదరకపోయేసరికి కొంచెం భయమైంది, చేసుకుంటానో లేదో నెక్స్ట్ వీక్ కూడా అది ఇది అని చెప్పేసి అనుకున్నా. కానీ మంచిగా చేసుకున్నా, అసలు ఏం టెన్షన్స్ లేకుండా. ఇంకా లెఫ్ట్ హ్యాండ్కి రైట్ హ్యాండ్కి రెండింటికి కూడా బ్యాంగిల్స్ వేసేసిన. మంచిగా ఎంత మంచిగా అంటే ఇట్లా చిన్న అమ్మవారిలాగా వచ్చి కూర్చున్నట్టు, అసలు పూజ అయ్యేటప్పుడు అదే అనిపించింది, చిన్న అమ్మవారు వచ్చి కూర్చున్నట్టు అనిపించింది. ఇంకా నా దగ్గర ఉన్న ఈ ఫేస్ అమ్మవారికి పెట్టేసిన. ఇంకా ఆర్నమెంట్స్ అవన్నీ కూడా నెక్స్ట్ డేనే సెట్ చేసుకున్నా అని చెప్పినా కదా. అండ్ ఇంకా ఈ ఫేస్ ఫేస్కి ఇట్లా కట్టడానికి ఉంటుంది కదా, సో సుత్తిల తాడు పెట్టేసి మంచిగా కట్టేసిన అనమాట. ఫేస్కి రెండింటికి పెట్టేసి ఇంకా కొబ్బరికాయకి పెట్టేసి అటాచ్ చేసిన. ఇక్కడ నా ఫేస్లో మీరు ఆ ఆనందం చూడొచ్చు, అమ్మవారు సెట్ అని చెప్పేసి. ఇక నాకు ఫుల్ హ్యాపీ ఉండే, లైక్ అమ్మవారు మంచిగా వచ్చేసింది అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా నా దగ్గర ఉన్న ఈ ఫేస్ అయితే అదే కొత్తది కొన్నా అని చెప్పా కదా నా షార్ట్స్లో, అది పెట్టేసిన అనమాట. ఇంకా వెనకాల వేలు కూడా అది నేను పూజ స్టోర్ రూమ్లోనే కొన్నా, అది కూడా పెట్టేసిన. చాలా బాగా కుదిరింది, కరెక్ట్ సరిపోయింది. అండ్ నెక్స్ట్ ఇంకా రేపటికి ప్రసాదాలకు కావాల్సిన వడపిండి ఇంకా పూర్ణం పిండి రెండు కూడా రుబ్బేసిన. ఈ అమ్మవారి డెకరేషన్ అయిపోయేసరికి నాకు లెవెన్ థర్టీ అట్లా అయింది. సో ఇంకా పక్కన అన్ని రేపటికి కావాల్సిన జడ అన్నీ కూడా పక్కకు పెట్టేసుకున్నా. అండ్ ఆ పిండి రుబ్బేసరికి ఇంకా టూ థర్టీ అట్లా అయిపోయింది నైట్. ఇంకా అప్పుడు పడుకున్నా అనమాట. ఇంకా నెక్స్ట్ డే వ్లాగ్ కూడా మీకు తొందరలోనే షేర్ చేసుకుంటా. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. Thank you for watching.